చెప్పమ్మా ఆ.
ఆ, ఆ,
కోరికతో గోపికలు కూడి చెల్లించితే దివ్యముగా శ్రీకృష్ణ దేవుడవు నీవు
అంటే ఈ కోరికతో ఓపిక లేకే
దాసా
ఆ, అవునమ్మా
ఓయ్
ఆ.
గోకులతో గోపులు గూడు చెల్లించడమే అంటే శ్రీకృష్ణ అవతారం అంటే ఒకసారి చెప్పమ్మా
ఆ. చెప్పమ్మా
అయితే చూడలేనా పూర్వక గోపికలు కూడి చెల్లించేదారు
ఆ,
ఆ.
మహాకృష్ణ ఆ కృష్ణుడు రాసలీలల వాడయ్యా
ఆ. ఆహా, నాయుడు గొప్ప రాజులోడే.
ఉమ్, కనిపించిన ఆడవాళ్ళ చెంగులు లాగడం అలా చేస్తూ ఉండేవాడు
ఆ. ఆహా. ఆహా పొలంలో స్నానం చేస్తుండగా
ఒకరోజు గోపిక స్త్రీలంతమంది కోరికలో స్నానాలు చేస్తుండగా ఆ కృష్ణుడు చెట్టు మీద నుండి చూసి దొంగ చూపు చూసేవాడు
ఆ. చేస్తుండగా ఈ మా దాసులు అంటాడు మా దాసులు అంట మా దాసులు అంటాడా ఎప్పుడు ఎవరి కట్టాము ఆ.
నాలంటాడు ఆ, నేనే మరి ఆ కోనేరు దగ్గర కొంగుని చూస్తాను
అలా కాదు కానీ
ఇలా ఇలా చూస్తుండగా ఒకరోజు స్నానాలు చేస్తున్నటువంటి గోపిక స్త్రీల వస్త్రాలు
ఆ, పాట పాడినప్పుడు కనిపెట్టాను ఆ, ఆ.
ఆ కృష్ణుడు దాచి పట్టుకెళ్ళిపోయాడయ్యా ఈ గోపిక స్త్రీలంతమంది కూడా కృష్ణుడి గారి తల్లి యశోదమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా నీ కుమారుడు చూడమ్మా ఏం గణికలేం చేశాడు చూడు.
అవును అవును ఆహా అవునవును వెళ్ళి ఆ నీ కుమారుడు చూడమ్మా ఎంత ఆగలమమ్మా నీ కుమారుడు అంతేనమ్మా
మా బట్టలు పట్టుకొచ్చాడమ్మా అని గోపిక స్త్రీలంతమంది చెప్పగా ఆ తల్లి ఆ కొడుకుని మందలించిందయ్యా అయ్యా కృష్ణ నువ్వు ఇట్లాంటి పనులు చెయ్యకూడదు అనేసి తల్లి తల్లి కొడుకుకి ఇలా చెప్పింది
ఆహా ఆహా. ఆహా. నాయన కృష్ణ ఇలాంటి పనులు చేస్తావా మన పేరు ప్రఖ్యాతులు ఉండవా మనకు ఉండవు ఇలా చేస్తే మన పేరు ప్రఖ్యాతులు ఉంటాయా ఇలా చేయకు నాయన యశోదమ్మ శ్రీకృష్ణుని మందలించింది
చేయకూడదు గోల్డ్ అవును.
ఇలా మందలించిందయ్యా ఇదే కృష్ణ అవతారం ఆ, కలికి వై హరిమెక్కి గర్భధారణ అయ్యా దాసు
ఆహా ఇది కృష్ణావతారం.
కలికి
కలికి వై హరిమెక్కి గర్భధారణ బట్టి నీవగా.